ఇటీవల జరిగిన రోడ్డు ప్రమాదంలో మనం దినపత్రిక జిల్లా స్టాఫ్ రిపోర్టర్ బందెల రాజశేఖర్ తీవ్ర గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్రమంలో పరిశీలించిన వైద్య బృందం పరిస్థితి చేజారకుండా ఉండటానికి రాజశేఖర్ కుడి కాలును తొలగించారు. నిరుపేద కుటుంబానికి చెందిన రాజశేఖర్ కుటుంబానికి చేయూతనందించేందుకు పెద్దపల్లి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో సేకరించిన విరాళాలు 30,300, అలాగే నిత్యావసర సరుకులను గురువారం క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు చింతకింది చంద్రమౌళి, నారాయణదాసు అశోక్ ఆధ్వర్యంలో క్లబ్ సభ్యులు కాల్వ శ్రీరాంపూర్ మండలం చిన్నరాతుపల్లిలో రాజశేఖర్ను పరామర్శించి వారి కుటుంబానికి ఆర్థిక సహాయం అందజేశారు. పెగడపల్లి సన్ షైన్ స్కూల్ కరస్పాండెంట్ సయ్యద్ నసీర్ నిత్యావసర సరుకులు అందజేశారు. చేయూతనందించేందుకు సహృదయంతో ముందుకు వచ్చిన జర్నలిస్టులకు పెద్దపల్లి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ధన్యవాదాలు తెలిపారు. ఇంకా దాతలెవరైనా ఉంటే రాజశేఖర్కు అండగా ఉండటానికి ముందుకు రావాలని, నేరుగా రాజశేఖర్ సెల్ నెంబరులో 9490099402 సంప్రదించాలని కోరారు. కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ సలహాదారు కేతిరెడ్డి ప్రవీణ్ రెడ్డి, కోశాధికారి బెజ్జంకి నరేష్, ఉపాధ్యక్షులు పోగుల విజయ్ కుమార్, వీరమల్ల విద్యాసాగర్ రావు, సభ్యులు నసీర్, జీలకర్ర రమేష్ తదితరులు.
శ్రీ విద్యానికేతన్ మీ పిల్లల బంగారు భవిష్యత్తు కోసం ఒక మంచి స్కూల్ కోసం వెతుకుతున్నారా? అయితే మీకు సరైన చిరునామా గాయత్రి విద్యానికేతన్, అమర్ నగర్, పెద్దపల్లి. విద్యారంగంలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగి ఎంతో మంది విద్యార్థులను ఉన్నతవంతులుగా తీర్చిదిద్దిన విద్యా సంస్థ గాయత్రి విద్యానికేతన్, పెద్దపల్లి. మీరు ఒక స్కూల్లో ఏమైతే ఫెసిలిటీస్, మంచి విద్యాబోధన ఉండాలని కోరుకుంటున్నారో అవన్నీ మన గాయత్రి విద్యానికేతన్లోనే ఉన్నాయండి. పిల్లలకు చక్కగా అర్థమయ్యే విధంగా చెప్పడానికి మంచి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ మరియు స్మార్ట్ క్లాసెస్, కమ్యూనికేషన్ స్కిల్స్ లో నిపుణులుగా తీర్చిదిద్దడానికి లాంగ్వేజ్ ల్యాబ్స్, పఠనా శక్తిని పెంపొందించడానికి లైబ్రరీ సదుపాయం, హైస్కూల్ విద్యార్థులకు competitive exams guidance, IIT NEET foundation మరియు మీ చిట్టి చిన్నారులకు ప్రత్యేకమైన సదుపాయాలతో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తారు. మరెందుకు ఆలస్యం? పదండి, వెంటనే మీ పిల్లల్ని మన గాయత్రి విద్యానికేతన్లో చేర్పిద్దాం. మరిన్ని వివరాల కోసం Gayatri Vidyaniketan high school, Amar Nagar, Peddapalli. Phone 9440027353.